Welcome to fact check. నేను వైష్ణవి. అమెరికా ప్రభుత్వం రెడ్ I 3 అనే రంగును ఆహార పదార్థాల్లో వాడడాన్ని నిషేధిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. అయితే కొన్ని ఆహార పదార్థాలు, డ్రింక్స్ ఆకర్షణీయంగా కనిపిస్తాయి. అలా కనిపించేందుకు వాడేందుకే రెడ్ I 3 అనే సింథటిక్ రంగుని ఉపయోగిస్తారు. అయితే రెడ్ I 3 అనేది ఆహార పదార్థాలకు ఎర్రని రంగు వచ్చేలా చేస్తుంది. రెడ్ ఐని ఎక్కువగా చూసుకుంటే మిఠాయిలు, కేకులు, కుకీలు, ప్రాసెస్ డిజర్ట్స్, ఫ్రోస్టింగ్తో పాటు కొన్ని మందుల్లో కూడా ఉపయోగిస్తున్నారు. అయితే ఈ రెడ్ డై క్యాన్సర్కి కారకమని చాలామంది వాదిస్తున్నారు. ఈ సింథటిక్ రంగును ల్యాబొరేటరీలో మగ ఎలుకలపై ప్రయోగించారు. ఆ అధ్యయనం జరిపినప్పుడు అందులో క్యాన్సర్ కారక లక్షణాలు ఉన్నాయని తెలిసింది. అయితే సాధారణంగా ఇది ఆహార పదార్థాలు, పానీయాల తయారీలో ఎక్కువగా ఉపయోగిస్తారు. ఆ తయారీలో ఉపయోగించే పరిమాణం కంటే చాలా ఎక్కువగా ఉంది. అయితే అమెరికా చట్టం ప్రకారం క్యాన్సర్కి ఏదైనా లింక్ కనుగొంటే మాత్రం అలాంటి పదార్థాలపై నిషేధం తప్పనిసరిగా విధిస్తారు. అందుకే అమెరికా FDA నిషేధాన్ని ప్రకటించింది. నిజానికి లిప్స్టిక్లో రెడ్ 3 ప్రయోగించడం చట్టవిరుద్ధమని అమెరికాలోని కొన్ని ప్రభుత్వాలు నిషేధాన్ని కూడా విధించాయి. కాస్మెటిక్స్లో రెడ్ I 3 ఉపయోగించకుండా 35 సంవత్సరాల కిందటే అమెరికా ఓ నిషేధం విధించింది. అయితే పిల్లలు తినే మిఠాయిల్లో మాత్రం వాడొచ్చని ఇంతకాలం ఎలా అనుమతించింది? ఇలా అనుమతించడంపై విమర్శలు ఉన్నాయి. Centre for Science in Public Interest సహా అనేక సంస్థలు 2022లో FDAకి ఫిర్యాదిచ్చాయి. అమెరికాలో వినియోగదారులు, ప్రత్యేకించి పిల్లలు తినే తినుబండారాలలో దీన్ని విస్తృతంగా ఉపయోగించడం వల్ల క్యాన్సర్తో లింక్ ఉన్న ఈ రంగుని నిషేధించాలని వాదిస్తున్నారు. ఆధారాల్ని కూడా సమర్పించారు. దాంతో ఇప్పుడు రెడ్ I 3పై నిషేధం విధించారు. అక్టోబర్ 2023లో కాలిఫోర్నియా రాష్ట్రం ఆహార ఉత్పత్తులలో రెడ్ I వాడకాన్ని నిషేధించింది. దీంతోపాటు Australia, New Zealand, European union దేశాలు రెడ్ ఐపై కూడా ఆంక్షలు వచ్చాయి. అయితే మన దేశంలో ఫుడ్ కలర్స్పై అనేక ఆరోపణలు ఉన్నాయి. వాటిని కూడా పరిశీలన చేసి బ్యాన్ చేయాలి అన్న డిమాండ్లు ఆరోగ్య రంగంలో ఉద్యమాలు చేసే వారి నుంచి వస్తున్నాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.